శ్రీ సరస్వతీ దేవై నమః. ఓం శ్రాం శ్రీం శ్రూం శ్రైం శ్రౌం సహ శ్రీం ఐం హ్రీం క్లీం సజ్ సజ్ మజ్జిహ్వ గ్రహవాసి అకారాది క్షకార స్వరూపే శ్రీ సరస్వతి దేవై నమః స్వాహ. చదువు రాని పిల్లలకు ఈ మంత్రమును రోజుకు 5 సార్లు ఉదయాన్నే చదివించాలి. ఈ మంత్రమును 41 రోజు చదివించిన ఎడల జ్ఞాపక శక్తి, మెదడు చురుకుదనం, అలాగే చదువు మీద ఇంట్రెస్టు, పరీక్షలలో మంచి మార్కులు, మంచి నైపుణ్యం, మంచి పట్టుదల, శ్రీ సరస్వతి అమ్మవారి కృపా కటాక్షం చదువుకునే పిల్లలకు లభించును.